Crime Counter Newsకి స్వాగతం. కోదాడ నియోజకవర్గ ప్రతినిధి తోళ్ల గురునాథం. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ మున్సిపాలిటీ పరిధిలో తమ్మర బండపాలెం గ్రామంలో నేడు కురిసిన అకాల వర్షం వల్ల కళ్ళాలలో ఎండబెట్టిన ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. ఈ సందర్భంగా రైతులు చాలా విచారం వ్యక్తపరుస్తూ, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు మా పరిస్థితి ఎలా అయిపోయింది. మేము ఆరుకాలం కష్టపడి పండించిన పంట చేతికి వచ్చే సమయానికి ఇలా అకాల వర్షంలో ధాన్యం పూర్తిగా తడిసి ముద్దయిపోయింది. మేము ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాము. కావున ప్రభుత్వం వారు స్పందించి మా యొక్క స్థితిగతులను పరిశీలించి మాకు న్యాయం చేయగలరని తమ్మర బండపాలెం గ్రామ రైతులు కోరుతున్నారు.
బెజ్జాల నుండి బెజ్జాలలోకి పోతాయి. 2 రోజులు ఆగినట్టయితే అటు ఇటు ఈ
ఎటు పోతేనండి?
ఆడ పోయి ఏం కాదు, గుంజాపోతాయిలే. అన్ని నీళ్ళు వెళ్ళినాయా?
వచ్చినప్పుడు తీసుకుంటామండి.